Welcome to Politikos Media. Visakha కేజీహెచ్లో వరుస ప్రమాదాల ఘటన బాధితుల్ని కలవరపెడుతోంది. ఇప్పటికే ఈ తెల్లవారుజామున 9 గంటల ప్రాంతంలో విశాఖ కేజీహెచ్లోని కార్డియాలజీ విభాగంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రస్తుతం మనం కేజీహెచ్ కార్డియాలజీ విభాగంలోకి వచ్చాం. ఇక్కడ చూడొచ్చు, ఈ మొత్తం ఈ ప్రాంగణం అంతా కార్డియాలజీ విభాగంలోని ఈ కంప్యూటర్ రూమ్లో ఉన్నటువంటి ఈ ప్రదేశం అంతా కూడా మనం చూడొచ్చు. మొత్తం అంతా కూడా నల్లగా మసిబారిపోయి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫైల్స్, కంప్యూటర్స్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక్కడ హుటాహుటిన సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఈ మంటలను ఆర్పేయడంతో పెద్ద ప్రమాదం అయితే తప్పింది. ఎందుకంటే ఈ కార్డియాలజీ విభాగంలో దాదాపు 40 మందికి పైగా కార్డియాలజీకి సంబంధించిన బాధితులంతా చికిత్స పొందుతున్నారు. ఈ పొగ, దట్టమైన పొగ వ్యాపించడంతో వారికి ఏమైనా అవుతుందనే ఉద్దేశంతో హాస్పిటల్ యాజమాన్యం కూడా స్పందించి వారిని వేరే పైన ఉన్నటువంటి రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. మనం చూడొచ్చు, ఈ ఫ్యాన్లు, కేబుల్స్, ఈ గోడలన్నీ కూడా పూర్తిగా నల్లగా మారిపోయిన పరిస్థితి మనకు చూడొచ్చు. లెఫ్ట్లో ఈ ఏసీ యూనిట్ చూడండి, ఏసీ యూనిట్ కూడా మొత్తం ఏదైతే షార్ట్ సర్క్యూట్ కారణం ఇదే అని తెలుస్తుంది మనకి. పూర్తిగా ఇదంతా నల్లగా కాలిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రమాదంతో ఈ గేట్లను విరిచి ఈ స్మోకు ఏదైతే గ్లాస్ ఉందో ఇవన్నీ కూడా పగలగొట్టి స్మోకు బయటికి పంపించే ప్రయత్నం అయితే జరిగినట్టుగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా కంప్యూటర్ ఏదైతే ఈ డాక్టర్లు కూడా ఇక్కడ ఉండే పరిస్థితి అయితే ఉంది. సో ఇదే సంబంధించి, ఈ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు వరప్రసాద్ గారు ఉన్నారు, ఫైర్ అధికారి. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారు, ఇక్కడ పరిస్థితి అప్పుడు ఎలా ఉంది?
యాక్చువల్లీ 9:45కి మాకు కాల్ వచ్చిందండి. కాల్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా మా వెహికల్ టర్న్అవుట్ అయిపోయింది. టర్న్అవుట్ వచ్చి ఈ స్పాట్కి వచ్చినప్పటికి చూస్తే ఆల్మోస్ట్ మొత్తం హాస్పిటల్ యాజమాన్యం లోపలికి వెళ్ళే పరిస్థితులు ఎవరు లోపలికి వెళ్ళారు, మొత్తం బ్లాక్ స్మోక్తో నిండిపోయి ఉంది. ఇమీడియట్గా మా టీం బిఎస్ఎస్లు వేసుకొని లోపలికి వచ్చి సీట్ ఆఫ్ ఫైర్ ఎక్కడ ఉందో కనిపెట్టడం జరిగింది. సైమిల్టేనియస్గా ఈ విండో బ్రేక్ చేసుకుంటూ ఫైర్ ఫైటింగ్ చేసి ఒక 10 నిమిషాల్లో క్లోజ్ చేయడం జరిగింది సార్.
సో అప్పుడు ఆ సమయంలో లోపల ఎవరైనా ఉన్నారా? అసలు ఈ క్లోజ్ చేసి ఉందా ఏంటి?
లేదు, ఇది కంప్యూటర్ రూమ్ అండి. మేము వచ్చినప్పటికే హాస్పిటల్ మొత్తం అంతా మేనేజ్మెంట్ అంతా ఎవాక్యుయేషన్ చేసేస్తున్నారు మొత్తం సార్.
ఓకే. సో అంటే అప్పుడు కారణం ఏమైనా మీరు చూసారా, పరిశీలించారా?
ఈ కారణం మేత అంటే సిస్టమ్స్ అన్నీ ఒక బాక్స్ కనెక్ట్ చేసి ఉన్నాయి. మోస్ట్ ప్రాబ్లీ ఎలక్ట్రికల్ ఒరిజిన్ అయి ఉంటుంది.
అంటే షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగింది.
ఎస్ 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 లోడ్ ఎక్కువ అయిపోయి ఉంటుంది. ఎక్కువ సిస్టమ్స్ ఒకే జంక్షన్ బాక్స్ కనెక్ట్ అయి ఉన్నాయి అంత సిస్టమ్.
అంటే ఓవరాల్గా ఎంత టైం పట్టుండొచ్చు మంటలను అంతా కూడా?
10 to 15 మినిట్స్లో క్లోజ్ చేసాం సార్. అంటే ఈ రూమ్కే కన్ఫర్మ్ చేసాం, ఇది ఎక్స్టెన్షన్ అవ్వకుండా ఫైర్.
సో ఆ స్మోక్లో ఎవరైతే కేసులు బాధితులు వారికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు?
అది హాస్పిటల్ మేనేజ్మెంట్ మొత్తం ఎవాక్యుయేషన్ చేసుకుని సేఫ్ ప్లేస్లో తరలించారు సార్ మొత్తం అంతా.
Thank you sir, thank you.
ఈరోజు అదృష్టం మార్గశిర మాసంలో ఆ కనకమాల అమ్మవారి విశాఖపట్నాన్ని ఎప్పుడు కూడా కాపాడుతుందని అనడానికి నిదర్శనం. ఎందుకంటే ఈ fire accident, especially fire accident అంటే షార్ట్ సర్క్యూట్ ఫైర్ యాక్సిడెంట్ కేజీహెచ్లోనే జరిగింది తెల్లవారి 9:30 10 గంటల ప్రాంతంలో. కాబట్టి అదృష్టం. లేదంటే అదే అర్ధరాత్రి జరిగి ఉంటే 46 ప్రాణాలు నిండా కలిసిపోయి ఉండే గాలిలోని. అది కార్డియాలజీ వార్డ్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉండేవాళ్ళు, కెమికల్ గ్యాసెస్ ఈ ఫైర్ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్ గ్యాసెస్ కానీ పీల్చుంటుంటే తెలియకంటేనే వాళ్ళ హార్ట్స్ ఏమో ఆగిపోయి ఉండే, మరి ఊపిరాడక. అలాంటి ప్రమాదాన్ని ఈరోజేమో ఈ అమ్మవారు కాపాడిందని చెప్పేసి నేను తెలియజేస్తాను అన్నమాట. ఇక్కడ వార్డ్ బాయ్స్ రూపైనా, నర్సుల రూపైనా, అలాగే సెక్యూరిటీ రూపైనా సరే వచ్చి వెంటనే ఆ డోర్స్ పగలగొట్టి ఆ ఫైర్ని ఆపగలిగారన్నమాట. This is not first accident I'm talking about. కేజీహెచ్లో 2024 కూడా ఇక్కడ ఏదైతే కార్పొరేట్ బిల్డింగ్లోనేమో ఐఆర్సీ యూనిట్లో 4th ఫ్లోర్లో పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్. అది కూడా హుటాహుట్ ఏమో ఆపడం జరిగిందన్నమాట. మొన్న 12 అవర్స్ పవర్ సప్లై కట్ అయింది 1 month before CII summit before అన్నమాట. 12 అవర్స్ మళ్ళీ కరెంటు పూర్తిగా డార్క్ అవుట్ అయిపోతే కరెంటు తీసుకొని రావడానికి 12 గంటలు పట్టింది. అహ్మదాబాద్లో బుల్లెట్ ట్రైన్ వేయడానికి 300 మీటర్స్ 4 గంటల్లో బ్రిడ్జ్ చేస్తారు, వాటర్ మీద బ్రిడ్జ్, ట్రైన్ బ్రిడ్జ్ 4 గంటలు. వీళ్ళకి 12 గంటలు పట్టింది వీళ్ళకి కమ్మ కరెంటునేమో మళ్ళీ తీసుకొచ్చేవడానికి ఈ డిపార్ట్మెంట్కి, అంటే ఈ కూటమి ప్రభుత్వానికి. దాని మీద ఎప్పుడైనా సరే కలెక్టర్ స్పందించారా? ఏదైనా సరే ఒక మళ్ళీ ఒక మీటింగ్ కాల్ చేశారా? రివ్యూ పెట్టారా? లేదు. ఇవే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయంటే నేను చెప్తా ఉన్నాను, ఎస్పెషల్లీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి because of the short circuits, overloads. ఎందుకంటే ఈ కేజీహెచ్ సర్టన్ లోడ్కి ఈ పవర్ సప్లైనేమో క్యాటర్ చేశారన్నమాట. తెలియకంట డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ తీసుకొచ్చి బిగించేస్తున్నారు, తెలియకంట డిఫరెంట్ డిఫరెంట్ ఏసీలు తీసుకొచ్చి బిగించేస్తున్నారు. అది ఓవర్లోడ్ ఎంత అయిందో తెలియదు అన్నమాట. సో అది ముందు రోజు రాత్రి ఏమో 7 గంటలకు స్విచ్ ఆఫ్ చేసి ఆఫీస్ ఏమో లాక్ చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లవారికేమో మంటలు వచ్చాయి అంటున్నారు. అంటే
అంటే మేనేజ్మెంట్ ల్యాబ్స్ ఉందా కదా, పర్యవేక్షణ లోపం ఉంది.
పర్యవేక్షణ బాగా లోపం ఉంది, కోఆర్డినేషన్ లేదు, భయం లేదు, డిపార్ట్మెంటల్ మధ్యలోనేమో ఇది లేదు, కోఆర్డినేషన్ లేదు. తర్వాత ఎవరో వస్తాడు, ఏసీ బిగించుకొని వెళ్ళిపోతాడు. ఆ ఏసీ మా డిమాండ్ ఏమీ లేదు, at least the collector should intervene in this.
అంటే డిమాండ్ ఏం చేస్తున్నారు సార్? అంటే మీరు
Several times it's happening like this. KGH government hospital మీద నమ్మకం పోకుండా చూసుకోండి. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజ్ చేస్తామని చెప్పేసి అదొక పెద్ద వాళ్ళ మీద ఏమో నింద ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇప్పుడు నడుస్తున్నాయి కూడా అవేమో ప్రైవేటైజ్ చేయడానికి కోసం చెప్పేసి వాళ్ళు ఏమో చూస్తూ ఉన్నారని చెప్పేసి ప్రజల్లో అనుమానం ఉంది. అప్పుడు లాస్ట్ టైం ప్రభుత్వంలో కూడా 2019లోనేమో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఈవెన్ విమ్స్ని కూడా ప్రైవేట్ చేయడం కోసం అని చెప్పేసి అతను అనుకున్నారన్నమాట. ఇవన్నీ కూడా దీనికి పిలుపునిస్తున్నాయి. ఎందుకంటే మెయింటెనెన్స్కి డబ్బులు కేటాయించాలి, ఎస్పెషలీ మెయింటెనెన్స్కి డబ్బులు కేటాయించాలి. మెయింటెనెన్స్ పేస్ the dividends. లేదనుకోండి ఇక్కడ చూస్తా ఉన్నారు మీరు, ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడేమో ఫైర్ సేఫ్టీ యూనిట్స్ అన్నీ ఉన్నాయి, ఫైర్ సేఫ్టీ యూనిట్స్ ఉన్నాయి, కానీ ఏది పనిచేయలేదు. యూజువలీ when the smoke వచ్చిన వెంటనే ఆ ఫైర్ సేఫ్టీ ఇమీడియట్గా బ్రేక్ అయ్యి ఫాగింగ్ ఆఫ్ వాటర్ రావాలన్నమాట, ఇమీడియట్గా ఆపేవాళ్ళన్నమాట. కానీ అవి ఏవి పనిచేయలేదు. అంటే no testing is taking place every year. వాళ్ళు ఏంటంటే ఈ ఫైర్ ఇంకోటి చెప్పాను, కేజీహెచ్లో కంపల్సరీగా ఒక ఫైర్ యూనిట్ని పెట్టేవాళ్ళు, ఒక ఫైర్ ఎక్స్టింగ్విషన్ కంప్లీట్గా పెట్టేవాళ్ళు, ఒక ఫైర్ వెహికల్ని పెట్టాలి, గ్యాస్ ఎక్స్టింగ్విషన్ పెట్టాలి, కరెంట్ ఎక్స్టింగ్విషన్ పెట్టాలి. ఈరోజు కరెంట్ ఎక్స్టింగ్విషన్ వాటర్తో కొట్టారు, అది రాంగ్ అది.
సో ఈ ఏదైతే అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు కేజీహెచ్ ఆర్ఎంఓ బంగారయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? అప్పుడు ఈ వార్డులో ఎంతమంది పేషెంట్లు ఉన్నారు? వారిని ఎలా తరలించారు?
అంటే ఈ ప్రమాదం ఉదయం 9:30 ప్రాంతంలో జరిగిందండి. ఉదయం 9:30కి ఈ ఆరోగ్యశ్రీ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ రూమ్ ఇది. ఇందులో ఎవరు ఇంకా రూమ్ తాళాలు తీయలేదు. ఇందులో నుంచి షార్ట్ సర్క్యూట్ అయ్యి స్మోక్ అయితే బాగా బయటకు వచ్చింది. కొంత పేషెంట్ అటెండర్లు మా స్టాఫ్ కూడా చూసి మా అడ్మినిస్ట్రేషన్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము వెంటనే వచ్చినప్పటికి ఇది ఏదో షార్ట్ సర్క్యూట్ అవుతుంది, బాగా స్మోక్ వచ్చేస్తుంది కాబట్టి నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని మిగతా డిపార్ట్మెంట్ సెక్యూరిటీ శానిటేషన్ వర్కర్స్ని తీసుకొచ్చి మా దగ్గర ఫైర్ సేఫ్టీ మెజర్స్ చూసి తెచ్చుకుని మేము ఆపడానికి ప్రయత్నం చేసాం. సైమల్టేనియస్గా మేము ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసాం. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి ఎంత ఆపడం జరిగింది. మధ్యలో ఏంటంటే మాకు ఇది పెద్దది అవుద్దేమో అని ఒక ఆలోచన ముందు జాగ్రత్త చర్యగా ప్రాణ నష్టం ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదు, అది మళ్ళీ ఎవరికైనా మంచిది కాదని మేము ఇమీడియట్ మిగతా వార్డ్స్లో ఉన్న పేషెంట్లందరినీ కూడా ఎక్కడైతే ఈ పొగ వెళ్తుందని చెప్పేసి కింద వార్డులో ఉన్న పేషెంట్ను వేరే వార్డులో తరలించాం. సో దాంతో ఎటువంటి ప్రాణ నష్టం కానీ జరగలేదు. పెద్ద ఆస్తి నష్టం కూడా ఈ రూములో ఉన్న కంప్యూటర్స్ లేదా ఏవో కొన్ని ఫర్నిచర్ కాలిపోయింది కానీ మిగతా రూములకి ఇది వ్యాపించలేదు. ఇది కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఒక మూలన ఉంది కాబట్టి సో ఇది ఎవరికి పెద్ద ప్రమాదం అనేది జరగలేదు.
అంటే సార్ ఈ హాస్పిటల్ ఇప్పటికే ఈ రూముల్లో కూడా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైప్స్ అన్నీ ఉన్నాయి.
ఉన్న ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయి, మరి ఏమనేది అది నాకు టెక్నికల్గా తెలియదండి, అవన్నీ టెక్నికల్గా తెలియదు.
అది ఎందుకు ఓపెన్ అవ్వలేదు?
బట్ మేమైతే ప్రమాదాన్ని అయితే చాలా చాకచక్యంగా అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా డాక్టర్ వాణి సూపరింటెండెంట్ సమక్షంలో దగ్గరుండి చేసి ఈ ప్రమాదం నుంచి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏ నష్టం కూడా జరగకుండా చాలా చక్కగా చేసాము. సో దానికి అందరూ సపోర్ట్ చేసిన అందరికీ మాకు కృతజ్ఞతలు.
సార్ అంటే ఇప్పుడు ఇక్కడ చికిత్స పొందుతున్న కార్డియాలజీ విభాగాలు పైకి షిఫ్ట్ చేశారు సార్.
పేషెంట్లందరినీ కూడా బయటికి షిఫ్ట్ చేసాం. కొంతమంది పక్కన ఫ్యామిలీ ప్లానింగ్ వార్డు కూడా షిఫ్ట్ చేసాం.
సో కేజీహెచ్లో ప్రమాద ఘటన జరిగినప్పుడు చాలామంది పేషెంట్లు ఉన్నారు. సో వారిని సురక్షితంగా పైనున్న ప్రదేశానికి తీసుకెళ్లేందుకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడ్డారు. వారితో మాట్లాడదామా, చెప్పండి. ఆ పొగలు, దట్టమైన పొగలు, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మొత్తం అంతా అలకున్నాయని చెప్తున్నారు. అప్పుడు మీరు ఎలా కాపాడారు?
దారి లేదు, ఇక్కడ దారి లేవు. అయితే బాత్రూమాలు కడగడానికి వెళ్ళాను, పొగలు వస్తుంది, స్టాప్ బయట పారిపోదామంటే పరిగెట్టి వచ్చాం, దారి లేదు. 4వ నెంబర్ రూమ్ నుంచి ఐసీకి తలుపు తీసి ఆ ఐసీ నుంచి జనంకి దారి చూపించాం. అప్పుడు బయటపడ్డాం. అప్పటికి పొగలు ఉంచిపోయింది, ఊపిరి ఆడలేదు. 10వ నెంబర్ నుంచి పొగలు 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 వచ్చేస్తే ఎవరికి ఎవరు కనబడలేదు. ఆ పేషెంట్లందరికీ ఐసీ నుంచి బయటికి పంపించాం.
అంటే మరి అంత పొగలు వస్తున్నాడు, మీకు భయమే లేదమ్మా?
చూడలేదండి, అవి పొగలు ఏటో అనుకున్నాం, బయటికి కనబడలేదు. ఇక్కడ అదిగో ఈ పక్క రూమ్ నుంచి వస్తుంది పొగ. మేము ఏంటి స్టాప్ అన్నారు, ఏదో మంట కాలిపోయింది వైరు, మీరు బయటకు వెళ్ళిపోండి అన్నారు. అప్పుడు దారి లేదు, ఎలాగ వెళ్తావు రాజీ అంటే మీ పేషెంట్లు తీసుకొని 4వ నెంబర్ నుంచి గడ డోర్ చేశాను. ఆ వెనకాల నుంచి డోర్ వేసేసారు. అప్పుడు గోడ దూకేసి గడ ఇప్పేసి ఐసీ నుంచి అందరికీ బయట పంపిస్తాం.
ఎంతమంది ఉన్నారమ్మా అప్పుడు పేషెంట్లు?
ఒక 30 మంది ఉంటారు.
ఎన్ని గంటల సమయంలో జరిగింది ఇది?
ఇప్పుడు 9:30 9:45 అవుతాయి. పని అయిపోతే వార్డుకి బాత్రూమాలు కడిగినా లోపలికి వెళ్తాం, 9:45 అవుతాయి. అప్పుడు స్టాప్ అన్నారు, పేషెంట్ పట్టుకెళ్ళు రా అన్నారు. అమ్మ నేను రానంటే మంటలు వచ్చేస్తుంది రా అంటే అప్పుడు నేను బయటకు వచ్చాను, లేకపోతే 10వ నెంబర్లో ఉండిపోవాల్సింది.
చెప్పండి, మీరు చెప్పడమ్మా, అప్పుడు ఆ సమయంలో ఎలా పరిస్థితుంది ఇక్కడ ఏంటి?
ఏం లేదు సార్, మేము ఎక్కువ దగ్గర ఉంటాము. తిను ఐసీ దగ్గర ఉంటుంది. మేము ఏ ఇష్యూ అయినా కొంచెం ముందుగా ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయడానికని మేము ఫోన్ చేస్తాము. అలాగే సార్ ఏమో అమ్మ ఫైర్ అవుతుంది, మీ సార్లకు ఫోన్ చేయండి, ఎవరైనా వస్తారు కదా అని చెప్పేసి అన్నారు. మేము మా సార్స్కి ఫోన్ చేసాము. మా సూపర్వైజర్కి ఫోన్ చేస్తే వాళ్ళేమో గబగబా పరిగెట్టుకుని వచ్చారు. ఆ తర్వాత ఇక్కడ రెండేమో ఎలక్ట్రీషియన్స్, మా ఎలక్ట్రీషియన్స్ పక్కనే ఉంటారండి, వాళ్ళు కూడా వచ్చి ఎక్కడ అసలు ఫైర్ అవుతుంది అనేది చేసినప్పటికల్లా ఈ లోపు పొగ అది బయటకు కమ్మేసింది. ఒకళ్ళు ఒకళ్ళు అసలు మాకు కనిపించట్లేదు, ఓన్లీ సెల్ టార్చ్ మాత్రమే కనిపించింది, అంత పొగ వచ్చేసింది. ఆ తర్వాత ఈ లోపు ఇక్కడ నుండి వచ్చే ఐసీయూ పేషెంట్స్ అందరికీ కూడా, అటెండర్లందరికీ కూడా మేము ఎలక్ట్ చేసాము. కంగారు పడకండి, కంగారు ఏం లేదు, మీ పేషెంట్లు మేము భద్రంగానే ఉంచుతామని చెప్పి చెప్పామండి. అలానే పేషెంట్లందరినీ కూడా సీమంక్ అనేది మన గైనిక్ వార్డు ఉంది చిన్నపిల్లలది, అక్కడ కొంతమందిని, మళ్ళీ 18 నెంబర్ వార్డులో కొంతమందిని పంపించాం సార్. ఎవరికైతే ఏ ప్రమాదం అయితే జరగలేదు.
ఓకే. సో అంటే ఇంతమందిని తరలించే ప్రయత్నంలో మీకు భయమే లేదా? ఎందుకంటే అంత పొగలు ఇవన్నీ కనిపిస్తున్నాయి.
లేదు సార్, ముందైతే మనం ఇక్కడ మనం చేసే డ్యూటీ కూడా ఒకటే, మన పేషెంట్లనే మనం కాపాడాలి. వాళ్ళ ముందు అక్కడ పంపించేసాం అనుకోండి, తర్వాత ఏం జరిగింది అనేది మనం తర్వాత ఆ విషయం అనేసి మేము అలా ఆలోచించుకొని ముందైతే ముందు వెళ్ళాం.
సో ఇది ఇక్కడ పరిస్థితి. అయితే మొత్తం ఈ కేజీహెచ్లో ఉన్నటువంటి కార్డియాలజీ విభాగంలో మొత్తం ప్రమాదం జరిగిన 10 నిమిషాల్లోనే ఈ అగ్నిమాపక సిబ్బంది అంతా కూడా ఫైర్ ఫైటర్స్ ఈ ప్రాంతానికి చేరుకొని వీటిని అంతా కూడా మంటలను అదుపులో తీసుకొచ్చారు. మనం చూడొచ్చు ఈ ప్రక్రియ అంతా కూడా ఈ ఏదైతే ఈ కంప్యూటర్ ఏవైతే కీబోర్డ్స్ ఉన్నాయో అలాగే చాలా కొన్ని షీట్స్ కానివ్వండి, కొన్ని వైద్య సంబంధించిన పేపర్లు ఇవన్నీ కూడా మొత్తం కాలి బూడిద అయిపోయి ఈ మొత్తానికి కారణం ఇక మనం చూడొచ్చు. చాలా వరకు ఒక చెక్కులు లాంటివి కనిపిస్తున్నాయి. చాలా అంటే వీళ్ళు రెగ్యులర్గా ఈ మెడికల్కి సంబంధించి యూజ్ చేసే పేపర్స్ అన్నీ కూడా ఈ ఆఫీస్ రూమ్గా చెప్తున్నారు. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ మంటలన్నీ అదుపులో ఉన్నాయి. ఈ వార్డులో ఉన్నటువంటి పేషెంట్ అన్నింటిలో కూడా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే పైన ఉన్నటువంటి గదిలోకి షిఫ్ట్ చేయడంతో ప్రస్తుతానికి కేహెచ్లో చికిత్స పొందుతున్న వారికి ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదని అటు కేహెచ్తో పాటు కేహెచ్ వైద్యులతో పాటు అగ్నిమాపక సిబ్బంది చెప్తున్నారు. సో ప్రస్తుతం ఈ పరిస్థితిని అయితే ఇక్కడ సద్దుమణగడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. కానీ ఇటువంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకుండా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక పర్యవేక్షించి అధికారులంతా కూడా దీన్ని తిరిగి ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.